Mahalayam దీన్ని మనం రెండు రూపాల్లో చూడొచ్చు. మహా ఆలయం, mahalayam. ఈ మహా ఆలయం అన్నప్పుడు ఆ అర్థంలో చూసినట్లయితే మనకు దేవతలు ఎవరు, దేవతల కంటే ముందు పూజింపదగిన వాళ్ళు ఎవరు అని ఆలోచిస్తే పితరులు. ఈ పితరులు మనకు మాత్రమే పరిమితమైన వారు. వారిని మనం పూజించినట్లయితే పరిపూర్ణంగా మన్ని మాత్రమే అనుగ్రహించేటువంటి స్థితి. ఇది చాలా గొప్పది కదా. మనం మన పితరులపై ఆ శ్రద్ధ, భక్తి అనే వాటిని కలిగి ఉన్నప్పుడు మన తరువాతి తరం పిల్లలు మనపైన మన పితరులపైన కూడా ఆ భక్తి శ్రద్ధలను నేర్చుకుంటారు. ఆ నేర్చుకోవడం వల్ల వారిలో వినయం వస్తుంది. ఒక వాస్తవాన్ని మనం గమనించాల్సి వస్తే తండ్రి వంశం నుంచి కొన్ని జీన్స్ తండ్రి నుంచి వస్తాయి, అలాగే తల్లి నుంచి కొన్ని జీన్స్. ఈ రెండిటి యొక్క సమ్మిళితమైనటువంటి స్వరూపంగా పుట్టే వ్యక్తి ఈ ఇరు వంశాల కంటే ఉన్నతుడు కావాలి, అవుతాడు. కానీ ఆ వ్యక్తి తన పూర్వుల నుంచి అనుభవాన్ని స్వీకరించేవాడుగా ఉండాలి. ఒక వాస్తవం ఏమంటే, లండన్లో ఒక పరిశోధన జరిగింది. ఆ పరిశోధనలో పదకొండు నుంచి పదిహేను సంవత్సరాల వయసు మధ్య వాళ్ళు ఆ పిల్లల్ని అందరిని ప్రశ్నిస్తే, మీరు తల్లిదండ్రులు చెప్పింది చేస్తారా, చేసింది చేస్తారా అంటే చేసిందే చేస్తాం అని వాళ్ళు చెప్పారు. తాత్పర్యం ఏంటి? మనం మన పితరులను గౌరవించడం నేర్చుకుంటే, దాన్ని ఆచరిస్తే, దాన్ని చూచి నేర్చుకుంటారు పిల్లలు. అలా నేర్చుకున్నందువలన వారిలో వినయం వస్తుంది. లేని పక్షంలో తల్లిదండ్రులను ఇద్దరినీ లెక్క చేయని పరిస్థితి వస్తుంది. వర్తమాన కాలంలో చాలామంది పితరులను పూజించడము మానేశారు. చాలామంది పిల్లలు తల్లిదండ్రులను గౌరవించడం మానేశారు, ఇబ్బంది పెట్టడం ప్రారంభించారు, అంతకు మించి భయపెట్టడం కూడా ప్రారంభించారు. ఇక గురువుల విషయం సరే సరే, ఇటు గురువుల యందు వినయం లేక, తల్లిదండ్రుల యందు వినయం లేక పిల్లవాడు ఏ విధంగా ఎదుగుతాడు, వాడు సమాజానికి ఏ విధంగా పనికొస్తాడు, తనకి ఏ విధంగా పనికొస్తాడు అని పరీక్షించుకోవాల్సిన అవసరం, ఆలోచించుకోవాల్సిన అవసరం తప్పనిసరిగా ఉంది. ఆ కారణంగా మహా ఆలయం అంటే ఆలయాల్లో మనం భగవంతుడిని పూజించేటువంటి స్థాయి కంటే అత్యంత శ్రద్ధతో కూడి పూజించదగినటువంటిదిగా దీన్ని గుర్తించాలి. విశేషం ఏంటంటే మనం మడి, ఆచారం వీటి విషయాలలో దేవతా పూజలలో కొంచెం అశ్రద్ధ చేసిన నష్టమేం లేదు. కానీ పితృల విషయంలో మనం అశ్రద్ధ చేసినట్లయితే అది శ్రాద్ధము కాదు. శ్రాద్ధం అంటే శ్రద్ధతో చేసేది అని అర్థం. కాబట్టి మనకు పెద్దల ఆచారాల్లో దేవతా పూజలలో వ్రతాలలో ఆచరించే ఆచారము కంటే ఈ పితృదేవతా పూజలలో ఆచరించే ఆచారము కఠినమై శ్రద్ధతో కూడినదై ఎక్కువ పవిత్రంగా చేయాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయన్నమాట. ఈ దృష్టికోణంలో మామూలు దేవతలకు సంబంధించినటువంటి వ్రతాదులలో చేసేటువంటి చర్యల కంటే ఇది గొప్పది కాబట్టి ఇది మహా ఆలయం అవుతోంది. ఇక mahalayam ఎలా అవుతోంది అంటే మనం చేసేటువంటి దానములు ఇతరులను ఉద్దేశించి, అలాగే శ్రాద్ధములు, వీటి ద్వారా ఎవరైతే పితృదేవతాత్మకత్వం పొందారో వారు లయము కావడానికి, పరమాత్మలో లయం కావడానికి కూడా ఉపకరించేటువంటి స్థితి వస్తుంది.